హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇదైతే సాటర్డే రోజు తీసిన వీడియో అండి. పిల్లలకైతే హాలిడేస్ సాటర్డే నుండి వచ్చినాయి కదా, అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి పండుగకి వెళ్దామని అయితే మార్నింగే లేచి అయితే మా బావ షాప్కి వెళ్ళేటప్పుడే బస్ అయితే ఎక్కించేస్తాను, రెడీ కండి అని చెప్పిండు. మేమైతే రెడీ అయినాము. మా బావ కోసం అయితే వంట అయితే చేసిన, మిల్ మేకర్ కర్రీ వంట చేసేసి అయితే బస్ అయితే రెడీ అయితే బస్ స్టాప్ కాడికైతే వచ్చినాము. ఉప్పల్లో బస్ ఎక్కైతే జనగాంలో దిగి జనగాంలో అయితే సూర్యాపేట బస్ ఎక్కైతే ఇంటికైతే వచ్చినాము. రాగానే ఇక్కడ అమ్మ అయితే మేము వచ్చేసరికి పల్లికాయ అయితే తెంపబోయిందంట. అవైతే ఎండబెట్టుకుంటూ ఉన్నది. ఇంటి ఇంటి దగ్గరనే వర్క్ చేసుకుంటా రాగానే అయితే అన్నం అయితే తిన్నాము. పప్పు చారు అయితే చేసింది ఇక్కడ. పిల్లలైతే ఇక్కడ మా వదిన అప్పాలు చేసిందంట, అవైతే ఇచ్చింది. తినుకుంటా పిల్లలైతే ఉన్నారు. లడ్డు కూడా చేసింది, ఫంక్షన్ ఉండే ఫంక్షన్ కోసం అయితే చేసిందంట. తర్వాతకి పిల్లల కోసం అయితే నేను మా పక్కన రజని అనేట ఆమె ఇద్దరం కలిసి అయితే రేగు పండ్లు అయితే తీసుకొని వచ్చినాము. ఇక్కడ పిల్లలు అయితే తింటున్నారు. చాలా చెట్లు ఉండే అండి అప్పుడు, ఇప్పుడైతే లేవు. అక్కడ అంత తోట పెట్టిర్రు, కొన్ని దొరికినవి. అవైతే పిల్లల కోసం అయితే తీసుకొచ్చి పిల్లలు నేను అందరం అయితే తింటున్నాము. ఇక్కడ బా తీయగా ఉన్నాయండి. చిన్నప్పుడు అయితే బాగుండేది, ఇప్పుడైతే అస్సలు లేవు. ఇక్కడ మా పాప అయితే వచ్చి పల్లికాయలు ఉంటాయి కదా, అవైతే ఒలుచుకొని అయితే తింటుంది. ఊరికే పచ్చి తింటుంది అనేసి అయితే అమ్మ కొన్ని ఇట్లా కడిగి పచ్చిగానే ఉన్నాయండి ఇవి పచ్చి పల్లికాయలు. ఉడకబెట్టి బాగా క్లీన్ చేసి అయితే ఉడకబెట్టింది పొయ్యి మీద. ఇక్కడైతే మా చిన్నోడు ఇక ఊరికి వచ్చిండంటే అన్నం తినడు, ఏం తినడు, వానికి ఏదో ఒకటి అన్నమాట. ఇట్లా ప్యాకెట్స్ అయితే కొనిచ్చిండు నాన్న, అవైతే తిన్నారు. తర్వాతకి పల్లీలు అయితే ఉడకబెట్టినాయి, అవైతే తినేసి చాయ్ తాగైతే మార్కెట్కి అయితే వెళ్ళినాము మా వదిన నేను కలిసి. ఇక్కడ మా వదిన అయితే చిన్న షాపింగ్ అయితే చేసింది పండగ కోసము. రెండు డ్రెస్సులు అయితే తీసుకుంది పిల్లలకు కూడా. తర్వాతకి మార్కెట్లో కూరగాయలు తీసుకొని ఇక్కడ పిల్లల కోసం అయితే మా వదిన టిప్ టాప్లు అయితే తీసుకుంది. వచ్చేటప్పుడు అయితే పానీపూరి అయితే తినేసి ఇంటికైతే వచ్చినాము. పిల్లలకు కూడా పార్సల్ అయితే తీసుకొని వచ్చినాము పానీపూరి. మేము అక్కడే తిని పిల్లల కోసం పార్సల్ అయితే ఇంటికి తీసుకొచ్చినాము. పిల్లలు అయితే ఇక్కడ పానీపూరి తిని అన్నం తినేసి అయితే పడుకున్నామండి. తర్వాతకి వచ్చేసి ఇది సండే రోజు వీడియో అండి. సండే రోజు మార్నింగ్ అమ్మ వాళ్ళ గ్యాస్ అయితే అయిపోయింది. నాన్న అప్పల కోసము ఆయన పండుగ కోసం అయితే సామాన్ అయితే తీసుకొచ్చిండు. ఇక్కడ అమ్మ అయితే రోటి పచ్చడి, టమాటా రోటి రోటి పచ్చడి అయితే చేస్తుంది. రోట్లో నూరుతుంది. చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగా నూరుతుంది. నాకు ఇష్టము కావాలని అయితే నేను రోటి పచ్చడి అయితే నూర్పించుకున్నాను. ఇక్కడ రోటి పచ్చడి కాగానే పొద్దున్నే అప్పలు చేద్దామని అయితే అన్నం అయితే తింటున్నాము. నైన్ నైన్ థర్టీకే తిన్నాము. తిని అయితే అప్పలు అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు రెండు రెండు ఐటమ్స్ చేద్దామని అయితే అనుకున్నాము. పొద్దున్నే పెట్టుకుంటే తొందరగా అవుతుంది అనేసి అయితే పొద్దున్నే స్టార్ట్ అయితే చేసినాము. ముందుగా అయితే గ్యారప్పలు అయితే స్టార్ట్ చేసినామండి. గ్యారప్పల తర్వాత మురుకులు అయితే చేయాలి. ఇక్కడ పిండి అయితే కలుపుతున్నాను నేను. మీరు చేసుకున్నారా లేదా? మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే మేమైతే గ్యారపప్పులు అయితే చేస్తున్నాము. మీరు ఏమేమి అప్పలు చేసుకురో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. గారెలు అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని తర్వాతకి మురుకుల పిండి అయితే అమ్మ జల్లెడ పట్టి కలిపి పిండి కలిపి పిండి అయితే కలిపింది. తర్వాత మురుకులు అయితే చేసినాము. మురుకులు చేసేసరికి అయితే టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అట్లా అయ్యింది. పిల్లలకు మార్నింగ్ నుండి స్నానం అయితే పోయలేదు, ఎందుకంటే అంత దుమ్ములు ఆడతారు. అప్పలు అయిపోయినాక పోద్దాం అనేసి అయితే మార్నింగ్ అయితే ఎవరు స్నానం అయితే చేసుకోలేదు. అప్పలు ఫినిష్ కాగానే స్నానాలు అయితే చేసుకొని పిల్లలకు పొద్దున్న దాకా ఆడతారు కదండి, అంత దుమ్ములు ఆడతారు అసలు ఈనాడనైతే సాయంత్రం అప్పలు కంప్లీట్ కాగానే స్నానాలు అయితే చేసినాము. పిల్లలకు పోసి మేము కూడా చేసినాము. తర్వాతకి అమ్మ వాళ్ళ గ్యాస్ అయితే అయిపోయిందండి. పొయ్యి మీదనే చాయ్ పెట్టుకొని అప్పలు మురుకులు వేసుకొని అయితే తిన్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓకేనా, బాయ్ అండి.